ఇప్పటి వరకు సేకరించిన, ఆశ్వలాయన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కాణ్వులు 3 ఇంటిపేర్లు. ప్రధమశాఖ నియోగులు 2 ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన, ఆశ్వలాయన గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు గడ్డం. కాణ్వులు. ఆశ్వలాయన గోత్రం. ఇంటిపేరు గడ్డం. ప్రధమశాఖ నియోగులు. ఆశ్వలాయన గోత్రం. ఇంటిపేరు శ్రీకారం. కాణ్వులు. ఆశ్వలాయన గోత్రం. ఇంటిపేరు శ్రీకారం. ప్రధమశాఖ నియోగులు. ఆశ్వలాయన గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన, ఆశ్వలాయన గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన, ఆశ్వలాయన గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. గడ్డం, గడ్డము, శ్రీకారం. ఇప్పటి వరకు సేకరించిన, ఆశ్వలాయన గోత్రంలో ఉన్న ప్రధమశాఖ నియోగులు ఇంటిపేర్లు. గడ్డం, శ్రీకారం.